అనారోగ్యంతో ఆస్పత్రిలో చికిత్స పొంది ముఖ్యమంత్రి సహాయనిధికి దరఖాస్తు చేసుకున్న బాధితులకు ప్రభుత్వం అందజేస్తున్న ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ ఆదివారం సదాశివపేట పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో అందజేశారు. సదాశివపేట పట్టణ, మండలానికి చెందిన డెబ్బై నాలుగు మంది లబ్ధిదారులకు పదిహేడు లక్షల పదకొండు వేల రూపాయల విలువగల చెక్కులను బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనునిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్న వ్యక్తి చింతా ప్రభాకర్ అని, అధికారం ఉన్నా లేకున్నా నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో P A C S chairman Ratnakar Reddy, B R S party మండల అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, పట్టణ ప్రధాన కార్యదర్శి పిల్లిగుండ్ల వీరేశం, మండల ప్రధాన కార్యదర్శి ఆరిపోద్దిన్, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సదాశివపేట పట్టణంలో మన ప్రియతమ నాయకులు సంగారెడ్డి నియోజకవర్గ శాసనసభ్యులు గారి క్యాంపు కార్యాలయంలో మండలానికి పట్టణానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు సుమారు మండలివి నలభై ఆరు లబ్ధిదారులకు గాను పది లక్షల ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు, సదాశివపేట టౌన్కు ఆరు లక్షల ఇరవై రెండు వేల రూపాయలు, మొత్తము డెబ్బై నాలుగు చెక్కులు డెబ్బై పదిహేడు లక్షల పదకొండు పదకొండు వేల ఐదు వందల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమానికి ఎవరు కూడా ముందుకు రాకుండా మన చింత ప్రభాకర్ అన్న గారు అందరి బాగోగులు చూసుకుంటూ ఈ నిరుపేద కుటుంబీకులకు, నిరుపేద ప్రజలకు, నిరుపేదలకు ఈ వైద్య ఖర్చుల నిమిత్తము ఇప్పిస్తున్నందుకు, దగ్గరుండి ఇప్పిస్తున్నందుకు మా మండలం తరపున వారికి ఎల్లప్పుడూ కూడా వాళ్ళ సేవలో ఉంటామని చెప్పి కోరుకుంటూ మండలం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
చింతప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది. మరి మన సంగారెడ్డి నియోజక ప్రజలందరికీ తెలుసు, మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందించడంలో చింతప్రభాకర్ గారు ఆ ఆ రోజు నుంచి కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో ముందు ముందు స్థానంలో ఉన్నారు. ఈ సీఎంఆర్ఎఫ్ అనేది పేదవాళ్లకు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళకు గొప్ప వరం లాంటిది. మరి అటువంటిది ఎక్కడ కూడా అన్న అన్న వద్దకు వచ్చి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు అన్న వద్దకు రాగానే వారి వారి బాధలు తెలుసుకొని సీఎంఆర్ఎఫ్ చెక్కు అన్న ఇప్పించడం అనేది చాలా గొప్ప విషయం. ఇట్టి విషయంలో ప్రభాకర్ అన్నకు సంగారెడ్డి నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై తెలంగాణ.
నాయకుని యొక్క ముఖ్య లక్షణం ప్రజలందరినీ ఎప్పుడు ఎల్లవెల్లలా కాపాడుతూ ఉండడం. అలాంటి నాయకుడు మా చింత ప్రభాకర్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇంతకుముందు కూడా తను రాజకీయం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా తన ఇంటినే క్యాంప్ ఆఫీస్గా చేసుకొని మనకు ప్రజలందరికీ సేవలు అందిస్తున్నాడు. అదేవిధంగా ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ, అదేవిధంగా గ్రామాలకు అభివృద్ధి నిధులు కానీ చే తెప్పించడంలో మన చింత ప్రభాకర్ అన్న ముందుంటారు. ఈ మాట మనం ఎందుకంటున్నామంటే నాయకుని యొక్క ముఖ్య లక్షణం అని అంటే అధికారంలో ఉన్నా లేకున్నా, కొంతమంది అధికారం ఉన్నప్పుడే మాత్రం పనిచేస్తామని చెప్పి ఒక చెప్పడం జరుగుతుంది. కానీ అధికారంలో ఉన్నా లేకున్నా ఏ అధిక ప్రతిపక్ష పార్టీలో ఉండి కూడా అధికార పార్టీ వాళ్ళకి సఖ్యతగా ఉంటూ వారి ద్వారా మనకు నిధులు తెప్పించడం అనేది చాలా అరుదు. అలాంటి నాయకులు మన చింత ప్రభాకర్ అన్న. వారి వారి నడవడికలో మేము నడవడం, వారి నుంచి మేము నేర్చుకు నేర్చుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ ఇలాగే తను ముందుకు వెళ్తూ వారి వారి ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ముందు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి వారి వారి నడవడికలో మేము ఎప్పుడు నడుస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.